ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు రాజశ్యామల మాతంగి నవరాత్రులు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు జరుగుతాయి ప్రతిరోజు. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు సామూహికంగా జరుగుతాయి. అలాగే ఎవరైనా వ్యక్తిగతంగా చేసుకోవాలని ఆసక్తి ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇకపోతే రెండో విషయం ఏమిటంటే, ఈ ప్రతి రాశి ఫలితాల చివరల్లో కూడా కొన్ని పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ సామూహికంగా పరిహారాలు చేయించండి, విడిగా మాకు చేయడం వీలు కావట్లేదు అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇంకో తీస్తాను. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో తీసుకుందాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. మీ నిరీక్షణ ఫలిస్తుంది. అనేక విషయాల్లో చాలా కాలం మీరు ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నారో మీకు అవన్నీ మీరు పొందుతారు. గౌరవప్రదంగా ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆరోగ్యపరంగా సమాజంలో గౌరవ మర్యాదలు ఇలాంటివన్నీ కూడా మీరు పొందుతారు. చెప్పుకొద్దిగా సమస్య అంతా ఏమీ లేకుండా ఈ పదిహేను రోజులు కాలం గడుస్తుందని చెప్పచ్చు. మీకు ఇచ్చే గౌరవం కానీ, మీకుండే హోదాలు కానీ, మిమ్మల్ని చూసిస్తున్నారా, మీ మీద అభిమానంతో మీకు గౌరవం పొందుతున్నారా, మీ దగ్గర ఉండే డబ్బు వల్ల అంటే మీ దగ్గర ఉండే కొంచెం ఆర్థిక స్థితి మెరుగుపడడం మూలంగా మీకు గౌరవం హోదాలు దక్కుతాయి. పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఊహించని అవకాశాలు, ఊహించని లాభాలు కలుగుతాయి. చాలా కలిసి పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. విదేశీ ప్రయాణాలు కానీ, ఫారిన్ ఎడ్యుకేషన్ కానీ, మ్యారేజ్ గురించి కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకూలమైన సానుకూలత వస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు ఉన్నా కానీ మొత్తం మీద బాగుంటుందని చెప్పాలి ఈ పదిహేను రోజులు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of pentacles, present seven of pentacles, future tower. Tower card ఇంకో కార్డు తీసుకోవాలి. చారియట్.
మీకు ఈ రీడింగ్లో మీకు వస్తుంది ఏమిటంటే సామాజికంగా, పర్సనల్గా. సామాజికంగా గౌరవ మర్యాదలు లోటు ఉండదు, గుర్తింపు వస్తుంది, అవన్నీ బాగుంటాయి. పర్సనల్గా వచ్చేసరికి కొంచెం మూడ్ స్వింగ్స్, గతంలో కొన్ని విషయాల్లో కొంత డైలమా, ఏం చేయాలో అర్థం కాక. మీ పర్సనల్ విషయంకి వచ్చేసరికి ఓ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. అంటే ఉద్యోగం చేస్తున్నారు లేదా వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారంలో ప్రాఫిట్, ఉద్యోగంలో జీతం ఎంత మిగిలింది, ఈ నెలలో ఖర్చులు పోను, అది మీ పర్సనల్. ఉద్యోగంలో గౌరవం, వ్యాపారంలో బయట గౌరవం, సోషల్ లైఫ్. సోషల్ లైఫ్ బాగుంది. పర్సనల్ లైఫ్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి, తట్టుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఫ్యూచర్ కార్డులో కూడా ఒక స్తబ్దత, కొంతకాలంలో స్తబ్దత ఏదైతే ఉంటుందో అది తొలగిపోతూ ఉంటుంది. ఉద్యోగం విషయాల్లో ముఖ్యంగా పదవులు, అధికారాల విషయాల్లో ఏదైనా సరే మీరు మార్పులు కోరుకున్నట్లయితే ప్రయత్నం చేస్తే ఆ వెనక కూడా మూమెంట్ వస్తుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఇంకో కార్డు తీసుకుంటాను. King of wands. Family విషయానికి సంబంధించి అంటే మీ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, పేరెంట్స్ వీళ్ళకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమి ఉండవు. సామాజిక విషయాల్లో కొంతమంది మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు. ఈ రాజకీయ నాయకులను కానీ, కొంచెం పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, జాబ్స్లో వాటిల్లో కొంచెం సీనియర్స్ని కానీ మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎందుకు గమనిస్తున్నారు, ఏం చేస్తున్నారు అంటే మిమ్మల్ని అన్పాపులర్ చేయడం కోసం కొంత గమనిస్తూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకోండి. మీ ముందర నమస్కారం పెట్టి వెనకాల తిట్టి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు అనేక మంది సమాజంలో ఎదురవుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికి కూడా మీ గౌరవాన్ని భంగం లేకుండా ఉంటుంది. మీ అధికారం, పదవి, హోదా చూసి భయపడో ఏమో కామ్గా ఉంటారు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులు వాళ్ళు పర్సనల్ లైఫ్లో, ఫ్యామిలీ లైఫ్లో అనేవి పెద్దగా ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ ఫ్యాన్స్. ఉద్యోగస్తులకు ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, చిక్కులు లేవు, బాగానే ఉంటుంది. సాఫ్ట్వేర్ లైన్ ఏమైనా ఉంటే కొత్త ప్రాజెక్టులు రావడం కానీ ఇలాంటిది ఏదైనా ఉంటుంది. అనుకూలమైన కాలమే. చెప్పుకోదగిన సమస్యలు, ఇబ్బందులు ఏమి ఉండవు, సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది మీకు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? King of cups. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు జనరల్గాను. అంటే ఫ్రెషర్స్ అయితే ప్రశాంతంగా ఉంటారు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం చేసి కొంతకాలం మానేసిన వాళ్ళకైతే ఇప్పుడు వెంటనే రాకపోయిన ఇబ్బంది ఏమి ఉండదు అనే స్థితిలోనే మీరు ఉంటారు. పెద్ద అనుకూలత అయితే అంతగా లేదు ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, స్థిరమైన వృద్ధి కలుగుతుంది వ్యాపారస్తులకి. మీరే వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి స్థిరమైనటువంటి వృద్ధి కనబడుతుంది, బాగుంటుంది, ఎంకరేజింగ్గానే ఉంటుంది. చెప్పుకున్న సమస్యలు ఇబ్బందులు ఏముండవు, బాగానే ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకి, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి చాలా చాలా అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Ace of cups. ఈ ఫస్టే చెప్పాను కదా, ఊహించని లాభాలు ఏవో ఉంటాయి, ఊహించని సడన్ బెనిఫిట్స్ ఏవో ఉంటాయని చెప్పి అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు ఏమైనా కలిగే అవకాశం ఉంది. ఏమైనా ఉద్యోగంలో ఉన్నారు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, మీ పెన్షనర్స్ ఉద్యోగంలో ఉన్నారు ఏమైనా అయితే మీకు ఈ డిఏలు ఏమైనా రావడం, ఇలాంటి సడన్ బెనిఫిట్లు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలమే అని చెప్పచ్చు, బాగుంటుంది. ఆర్థికంగా పుష్టి కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు, చిక్కులు చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఏమి సమస్యలు ఏమి ఉండవు. చిన్న చిన్న ఇబ్బందులు కానీ తగ్గుతాయి. మీకు ఏమైనా మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఏమైనా ఉండి చాలా కాలంగా బాధపడుతూ ఉంటే ఈ పదిహేను రోజులు కొంచెం రిలీఫ్ ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ముఖ్యమైన సంఘటన అంటే ఏది ప్రత్యేక ఇబ్బందులు ఏమి ఉండవు. సమాజంలో అందరూ మీకు గౌరవం ఇస్తారు, అందరూ మీ మాట వింటారు. అనుకూలమైన కాలము, ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది. మీకు ట్రబుల్ షూటింగ్ చేస్తారు. మీకు ఎవరిని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ టార్గెట్ ఏంటి, ఎందువల్ల మేము ఏం ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాం మీరు తెలిసి వాళ్ళని కంట్రోల్లో తీసుకుని మీరు దాన్ని రిపేర్ చేసిన ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? స్టార్. మీరు కొంచెం అనవసరం వాటి విషయాలు ప్రయారిటీ దేనికి ఇవ్వకండి, దాని మూలంగా మీకు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. కొంచెం చిన్న చిన్న చిక్కులు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి, మీ శ్రీవారికి, మీ పిల్లలకి వీళ్ళకే టాప్ ప్రయారిటీ. పెళ్ళి అవ్వలేదనుకోండి, చిన్నపిల్లలు అమ్మ నాన్న, పెళ్ళైన తర్వాత భర్త, పెద్దవాళ్ళ ఏరు పిల్లలు, ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ప్రయారిటీ ఇవ్వండి, బయట వాళ్ళని పట్టించుకోవద్దు. అనవసర విషయం దేంట్లో కూడా తలదూర్చొద్దు. మీరు ప్రశాంతంగా మౌనంగా ఉండండి. అలాగే ఇంట్లో వాళ్ళు తెలియకుండా, అంటే మీ మీ పేరెంట్స్ కానీ హస్బెండ్ కానీ పిల్లలు కానీ తెలియకుండా మీ వయసు రీత్యా ఎవరికి డబ్బులు తప్ప ఇవ్వకండి. ఈ టైంలో ఇస్తే కొంచెం మీరు ఆ రిటర్న్ రావడం ఆలస్యం అయితే మళ్ళీ మళ్ళీ మీరు సమాధానం చెప్పుకోవాలి. మీ ఫ్రెండ్ ఎవరో పెళ్ళికి వెళ్తున్నారు, ఊరు వెళ్తున్నారు, వా గాజులు రెండు గాజులు ఇమ్మని అడిగారు, ఇచ్చారు. వాడు తిరిగి ఇచ్చేదాకా మీకు టెన్షనే కదా, పోయే అనుకోండి ఆ పెళ్ళిలో ఫంక్షన్లో ఎక్కడ నన్ను ఎందుకు వచ్చిన గోల మీకు అది. అందుకని బంగారం కానీ ఇలాంటి డబ్బు కానీ విలువైన వస్తువులు కూడా ఎవరికి ఇవ్వకండి, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇవ్వకండి. భార్యాభర్తల మధ్య ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందా? హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది. Page of pentacles. Wife and husband రిలేషన్లో ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు, ఏం సమస్యలు ఏమి ఉండవు. సంతానపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. పర్వాలేదు. ఒకసారి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, ఆ టైంకి ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి ఎలా వస్తున్నారు, లేట్గా వస్తున్నారు, జస్ట్ గమనించండి అంతే, పర్వాలేదు. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఏం లేదు. త్రీ ఆఫ్ కప్స్, బాగానే ఉంటారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of pentacles.
పునర్వసు నక్షత్రం వాళ్ళు మాట జారద్దు, నోరు జారద్దు, అనవసర విషయాలు దేంట్లో కూడా మీరు కామెంట్స్ చేయొద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళు కామెంట్స్ చేయొద్దు. ఫేస్బుక్లో వాటిల్లోనూ మీరు కామెంట్స్ పెట్టాలు, యూట్యూబ్లో వాటిలోనూ ఇలాంటివి ఏం చేయకండి, మౌనంగా ఉండండి. అలాగే ఏదైనా ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా అనవసరం ఆర్గ్యుమెంట్లు అవుతుంటే అందులో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి, మీరు కామ్గా వెళ్ళిపోండి అక్కడి నుంచి. లేకపోతే మీరు అనబో అనకపోయినా కానీ వాళ్ళ మనసులో ఉద్దేశాన్ని <clears throat> మీరు అన్నట్టుగా ప్రజెంట్ చేసి కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. దేంట్లో తలదూర్చొద్దు, కోపం తెచ్చుకోకండి, మౌనంగా ఉండండి. పుష్యం వాళ్ళకి అకస్మాత్తుగా కొన్ని రకాల చిక్కులు ఏర్పడుతూ ఉంటాయి, సిద్ధంగా ఉండండి. అంటే మీరు సమస్యలు ఏ రకంగా ఉంటాయి, మీకు కొన్ని రెండో మూడో నాలుగో సమస్యలు ఉంటాయి ప్రతి వాళ్ళకి కూడా. మీరు అనుకోని సమస్య ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి దేనికైనా కానీ, అంటే ఖర్చులకు కానీ, ఏదైనా సడన్గా హెల్త్ ఇష్యూస్ వస్తే ఏం చేయాలి, ఇలాంటి వాటికి కొంత ప్రిపేర్ అయ్యి మీకు ఏదైనా ఇబ్బంది తలెత్తితే ఇంట్లో వాళ్ళకి చెప్పండి, ఇంకో నాకు ఈ రకమైన ఇబ్బందిగా ఉంది, పెద్దవాళ్ళు ఉన్నారు, సపోజ్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు, కొంచెం గుండెలో మంటగా ఉంది, ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనుకోవద్దు, పిల్లలే చెప్పండి నాకు గుండె మంటగా ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎందుకు రిస్క్ ఎందుకు తీసుకోవాలి, ఇలాగా మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, ఇది కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఆశ్లేష వాళ్ళు బాగానే ఉంటుంది, సహాయం దొరుకుతుంది, సహాయం అడుగుతారు, మొహమాటం లేకుండా బాగానే ఉండదు, ఇబ్బందులు ఏమి ఉండవు. పరిహారం ఏం చేసుకోవాలి, పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? పేజ్ ఆఫ్ హ్యాండ్స్, మీరు ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. నేను చేసుకుంటాను పూజ ఏదన్నా అనుకుంటే మీరు వటుక భైరవ మంత్రం చేసుకోండి. ఓం హ్రీం ఓం వటగాయ ఆపదధరణాయ కురుకురు వటగాయ వాం హ్రీం ఓం స్వాహ, లేదా భైరవ రక్షా కవచం చదువుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? ఫూల్, మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు, సూర్యభగవాన్ని ఆరాధన చేయండి, ఆదిత్య హృదయం చదువుకోండి చాలు. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు మాతంగి హోమం కానీ భువనేశ్వరి హోమం కానీ చేయించుకోండి, బాగుంటుంది మీకు. అలాగే ఎవరైనా ఇల్లు కొనే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నట్లయితే లక్ష్మీ మంత్రం, భూవరాహ స్తోత్రం కానీ లక్ష్మీ మంత్రం కానీ జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తమే పర్వాలేదు, బాగుంది. సోషల్గా సామాజికంగా గౌరవప్రదంగానే ఉంటుంది. కొన్ని చిన్న చిన్న విషయాలు ఇబ్బందులు ఉంటాయి, అందువల్ల కొంచెం జాగ్రత్తగా పరిహారాలు చేసుకోండి. ఈ రాజశ్యామల నవరాత్రులు కాబట్టి మీకు అవసరం ఉన్నా లేకపోయినా రాజశ్యామల అమ్మవారిని, మాతంగి అమ్మవారిని ఆరాధన చేయండి. వీడియోలు అప్లోడ్ చేసి చూడండి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.